ఏం నిన్న కూడా అంతే నిన్న నాయకులతో ఒక సమావేశం లాంటిది పెట్టుకొని వాళ్ళతో మాట్లాడుతూ ఈసారి మనం అధికారంలో కొట్టి ఒక ముప్పై ఏళ్ళ పాటు ఖచ్చితంగా మనమే పరిపాలించేస్తాం మాట్లాడుతున్నారు ఈ డెలే మీకు గుర్తుండే ఉంటుంది రెండు వేల పంతొమ్మిది ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే రోజున ఆ సభలో కూడా ఇదే డెలే కొట్టాడు ముప్పై ఏళ్ళు నేనే అధికారంలో ఉంటాను కేవలం నేను బటన్ నొక్కడానికి మాత్రమే అధికారంలోకి వచ్చాను ఇంకా బటన్ నొక్కేస్తాను కాసుకోని చెప్పేసి అన్నాడు ఏమైంది ఈడిస్ అంతే నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకు పడిపోయాం మనం అయినా సరే మారలా మార్పు రాలా మనిషి ఏమయ్యే పిచ్చపచ్చలేదు ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నాడు మాత్రం చూడండి పోగొట్టుకోకుండా మన ముప్పై సంవత్సరాలు కన్సిస్టెంట్ గా రాబోయే రోజుల్లో ఈసారి ప్రజలు మన పాలన చూశారు చంద్రబాబు నాయుడు పాలన చూశారు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకసారి ఎన్నికైతే ఈసారి మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలు మాకు లేవులే జనాలకు కూడా ఏమి లేవు నువ్వు మళ్ళీ అధికారంలోకి రావడమే గగనం కళ అన్నా విధా అనుకుంటున్నామో నేను మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తాను ప్రజలు మళ్ళీ నాకు ఓట్లేస్తారని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావేమో అది జరిగే పని కాదు ముప్పై ఏళ్ళ పట్టుమని సరిగ్గా ఐదేళ్ళు పరిపాలించలేకపోయావు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో కూడా నీ పాలనా విధానాలు ఏ విధంగా ఉన్నాయో చెప్పిన జియోలు ఎవరికే కనబడకూడదు వెబ్సైట్ని యూస్ చేయండి నేను ఎవరితోనో మాట్లాడను ప్రెస్ మీట్లు పెట్టకండి ప్రెస్ మీట్లు అన్నీ అరేంజ్ చేయమాకండి ఒకవేళ ఏదైనా మాట్లాడాలనుకుంటే కనుక నేను రికార్డెడ్ వీడియో ఓడి చేస్తాను దాన్నే ప్రెస్ మీట్గా మీరు రిలీజ్ చేసి చేయండి అసెంబ్లీలో బూతులు తిట్టేయండి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళెళ్లలో ఉన్న ఆడవాళ్ళని అని అమనాభూతులు తిట్టేసి అక్రమ సంబంధాలు అంటగట్టేయండి అది సొంత చెల్లైనా తెల్లైనా ఎవరైనా సరే లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసేయాలి ఒక పావుల వంతు పంచాలి ముక్కల ముప్ప వంతు నొక్కేయాలి అంతేనా ఒక రోడ్ వేసేవా ఒక బిల్డింగ్ కట్టేవా ఏం చేసి సత్యమని చెప్పేసి అని నీకు మళ్ళీ ముప్పై వేల పాటు అధికారం ఇచ్చేస్తో నాకు అర్థం కా కనీసం మీ నాయకులతో వాస్తవాలు మాట్లాడే అన్ని మాట్లాడతావు చంద్రబాబు నాయుడు వస్తువులు అదే మాట బటన్ ఏముంది కూడా నొక్కుతుంది బటన్లు అని చెప్పి ఇదే ఇదే మాట చంద్రబాబు నాయుడు అన్నది మరి ఇదే చంద్రబాబు నాయుడు ఎందుకు బటన్ నొక్కలేకపోతా ఉన్నాడు అని చెప్పి ఇదే చంద్రబాబు నాయుడు ఈ రోజు గ్రామంలో ఉన్న ప్రతి ఇంట్లో నువ్వు నొక్కివ్వు బటన్ నొక్కి నొక్కి నువ్వేం తీక్ పొడి చేసావు రాష్ట్రానికి పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసావు ముందు ఏమైనా చేసింది ఏమైనా ఉందా పంచెండి రెండు లక్షల డెబ్బై వేల కోట్ల నువ్వు చెప్పేది అప్పు మాత్రం పది లక్షల కోట్ల రూపాయలు చేసావు అంతేనా ఏ ముఖ్యమంత్రి అంటే బటన్ నొక్కడానికే ముఖ్యమంత్రి అయినట్టు ఉంది బటన్ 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 రడ్డపోయింది ఇంక పేరు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి తీసేసి బటన్ రెడ్ అని పెట్టేసుకో సగం దరిద్రం వదిలిపోద్ది జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నాడు అంటే ఒరిస్సాలో మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ ఉన్నాడు కదా సేమ్ స్ట్రాటజీ అండి నవీన్ పట్నాయక్ కూడా ఒక పాతికేళ్ళు కంటిన్యూగా ముఖ్యమంత్రి చేయించాడు అలా చేసేద్దాం అనుకున్నాడు ఆ ఒరిస్సా చూడండి వెళ్ళి తింటానికి సరిగ్గా తిండి కూడా ఉండదు ఒరిస్సాలో ఎవరు పని చేసుకోవాలన్నా సరే హైదరాబాద్ లేదంటే చెన్నైయో లేదంటే ఆంధ్రప్రదేశ్ నుంచి పని చేసుకుంటారు మెజారిటీ డైలీ లేబర్ అంతా కూడా ఎక్కువ శాతం ఒరిస్సా నుంచి వచ్చిన వాసులే ఉంటా ఉంటారు చూసారా పళ్ళు కట్టే ఉండవు ఒరిసర చెప్పుకోదగ్గ ప్రాంతాలు ఏమైనా ఉన్నాయంటే అంటే రెండు సిటీలు కనబడతాయి ఒకటి కటకు రెండు భువనేశ్వర్ ఈ రెండే ఆ రెండు మినహాయించి నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే కనీసం తినడానికి సరిగా తిండి కూడా ఉండదు వాళ్ళ దగ్గర కారణం ఏంటంటే సేమ్ అంతే పథకాలే నొక్కి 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 ఆయన కూడా అలాగే పరిపాలించేసే ఒక పాతిక సంవత్సరాలు డెవలప్మెంట్ నీళ్ళు అనా చేసేద్దామని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట మన పక్క రాష్ట్రం ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ వేలుగా ముఖ్యమంత్రి చేసాడు ఎలాగా అంటే సంక్షేమ పథకాల ద్వారాగా అంటే బటన్ నొక్కేస్తా ఉంటే జనం అంతా కలిసి ఊట్లు వేసేసారు అని చెప్పేసి అని అనుకున్నాడు అలాగే పరిపాలించాడు ఏమైంది ఆంధ్రప్రజలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమో అంత ప్రచోల్యం కాదు తెలియదా చదువుకున్న యువతకి ఉద్యోగాలు కల్పిద్దామనో పరిశ్రమలు తీసుకొద్దామనో లేదు బటన్ నొక్కేయాలి బటన్ బటన్ నొక్కేసి మరో ఒరిస్సా చేసేస్తాను రాస్తాను రాష్ట్రాన్ని అప్పటికప్పుడు చేసాడు కాదు మీరు చూడండి ఒరిస్సా కానీ వెస్ట్ బెంగాల్ కానీ నార్త్ బెంగాల్ కానీ జార్ఖండ్ కానీ అస్సాం కానీ ఈ నాలుగు రాష్ట్రాలు వెళ్ళి చూడండి ఒకసారి మీకు డెవలప్మెంట్ ఏ విధంగా ఉందని చెప్పేసి అర్థమైపోతుంది మన తెలుగు రెండు రాష్ట్రాలు ఇంకా నైవని చెప్పేసి మనకనిపిస్తుంది ఇంకా అలాంటిది ఒక వేలు పరిపాలించేస్తాను నేను ముప్పై వేలు పరిపాలించేస్తాను ఇది బటన్ నొక్కుతా సిగ్గు అనిపించాలి కాస్త మాట్లాడేటప్పుడు కాస్త సిగ్గనే ఉండాలి నీకు బటన్ ఒక్కట్లేదు బటన్ నొక్కట్లేదు ఏదో నొక్కట్లేదు చెప్పు ఏది ఆపేరు పెన్షన్ నాలుగు వేలు చేస్తా అన్నారు తీసారా లేదా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని అని అన్నారు మొదలు పెట్టారా లేదా స్టార్ట్ చేశారు కదా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొదలు పెట్టుకుంటా వస్తున్నారు ఖచ్చితంగా ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటి కూడా నెరవేరుస్తారు నేను ఏమన్నా అధికారంలోకి వచ్చిన నెక్స్ట్ మినిట్టే స్టార్ట్ చేసేసావా నువ్వు రెండు వేల పంతొమ్మిది మే నెలలో ప్రమాణం స్వీకారం ఇస్తే నువ్వు సంక్షేమ పథకాలు అమలు చేసింది రెండు వేల ఇరవై నుంచి ఎన్ని నెలలు ఇచ్చేవా అంటే మూడు సంవత్సరాలు ఇచ్చావు ఇచ్చింది మూడేళ్ళు ఏ పథకం అయినా నువ్వు ఏ సంక్షేమ పథకం అమలు చేసినా మూడే మూడు సంవత్సరాలు అమలు చేసావు లాస్ట్లో ఇంకా ఎన్నికలు ఒక నాలుగు నెలలు ఉన్నాయనగా బటన్ నొక్కడం స్టార్ట్ చేసావు డబ్బులు వేయలే బటన్లను నొక్కడం జనవరి నుంచి స్టార్ట్ చేసాడు డబ్బులు మాత్రం వేయలేదండి దగ్గరకు వచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్కి ఒక లేఖ రాసేడు ఏమని నేను గతంలో బటన్ నొక్కేసాను ఆ బటన్ నొక్కిన వాల్యూ వచ్చేసి అంటే ఆ బటన్ ఒక్కని సొమ్ము విలువ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి ఆ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు నేను నేను అర్జెంటుగా ఇచ్చేయాలనుకుంటున్నాను మీరు నాకు అనుమతి ఇస్తే ఎలాగా ఓటింగ్ ఇంకొక రెండు రోజులు ఉంది కాబట్టి నేను డబ్బులు పనిచేస్తానని చెప్పేసి ఈ డి పోటుగా వాళ్ళు ఇక్కడికి వచ్చేసి ఉపన్యాసాలు ఎత్తా నువ్వు ఏ పథకం నువ్వు ఐదు ఏళ్ళు ఐదేళ్ళు ఇచ్చే చెప్పు నువ్వు ఐదు సంవత్సరాలు పరిపాలించావు కదా ఒకే ఒక్క పథకాన్ని నేను ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించాను ఈ ఐదు సంవత్సరాలు ఇదో ఈ పథకాన్ని అమలు చేశానని చెప్పేసి ఒక పథకం పేరు చెప్పు ఐదేళ్ళు రాష్ట్రాన్ని పరిపాలితే నువ్వు ఇచ్చి నువ్వు మూడేళ్లే ఏ పథకం అయినా సరే ఎనీ పథకం ఏ పథకం తీసుకుని ఎక్కడికి వచ్చి ఏదో సొలు ఓపెన్ చేస్తాను మాకు ఏమంటా ఉన్నాడు బటన్ నొక్కిన జగన్ పంపించినారు ప్రజలు బటన్ నొక్కిన కేజరీవాల్ ను పంపించినారు బటన్ టైం అయిపోయింది అంటే అయిపోయింది అంటే నువ్వు బటన్ నొక్కడానికి ముఖ్యమంత్రి బా అంటే ముఖ్యమంత్రి అయిపోగానే లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసేసి మన ఇంట్లో కూర్చొని చుట్టూ పర్దాలు కట్టేసుకొని అలా బట నొక్కతా కూర్చుంటావా నొక్కేసాయి నువ్వు అని చెప్పేసి అని ఏం ఏ నువ్వే నువ్వు ఎలా ముఖ్యమంత్రి చేసేవా ఇదే మాకు ఇవాళ కూడా అర్థం కానీ ఏదో నీ అదృష్టం బాగుండి రాష్ట్ర ప్రజల తర్వాత బాగోక నువ్వు ముఖ్యమంత్రి అయిపోయావు కానీ లేదంటే ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడే నువ్వు ముఖ్యమంత్రిగా అంటే మాకు సిగ్గేస్తుంది పక్క రాష్ట్రాలు చూసి సిగ్గుపడు పక్క రాష్ట్రాలంటే మళ్ళీ ఆ ఒరిస్సాని బీహార్ని ఆ వెస్ట్ బెంగాల్ నార్త్ బెంగాల్ ఆ జార్ఖండ్ లేదంటే అస్సాంలో వాటిని ప్రామాణికంగా తీసుకోమాక మళ్ళీ అదొక దరిద్రం మాకు పక్క రాష్ట్రాలతో పోల్చాలంటే అభివృద్ధి చెందిన రాష్ట్రాలతో పోల్చుకోవాలి మనం ఎప్పుడైనా సరే నిజ జీవితంలో అయినా సరే మనం బాగుపడాలంటే మనకంటే పైన చూసి వాళ్ళలాగా వాళ్ళరా వాళ్ళలాగా జీవితంలో స్థిరపడాలి లేదంటే వాళ్ళ కారు కొనుక్కోవాలి ఇల్లు కొనుక్కోవాలని చెప్పేసి మనకంటే పైనున్న వ్యక్తులు మనకంటే ముందున్న వ్యక్తులతో పోల్చుకొని మనం చూసుకుంటాం రాష్ట్రాలు కూడా అలాగే మనకంటే అభివృద్ధి చెందిన రాష్ట్రాలతో పోల్చుకొని మనం చూసుకోవాలి కానీ మన ఇద్దరు ఏంటంటే మనకంటే కింద ఉన్న రాష్ట్రాలు మనకంటే నాశనం అయిపోయిన వ్యక్తులతో ఉన్నాం ఎవడైతే ఉన్నాడో వాళ్ళతో పోల్చుకొని నీళ్ళు సమాధానాలు అనమాట ఏ పక్క రాష్ట్రం ఊరిస్తాకంటే మనం బెటర్గానే ఉన్నాం అడుపు తిని ఓడికంటే మనం బెటర్గానే ఉంటాం ఉన్నమా వీళ్ళు కూడా మనకంటే కింద ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పోల్చి చెప్తారనమాట మనకంటే కింద ఉన్న పోతే కూడా మనం పోల్చుకోకూడదు వాళ్ళు పైకి రావాలని చెప్పేసి మనం కోరుకోవడంలో తప్పులేదు కానీ మనం ఆ స్థాయికి వెళ్ళిపోవాలని చెప్పేసి అని కోరుకోకూడదు అలా అని చెప్పేసి అని వాళ్ళకంటే మనం బాగానే ఉన్నాం కదా అని చెప్పి చెప్పుకుంటే మనంత మూర్కత్వం ఇంకొకటి ఉండదు రాష్ట్రాలు కూడా అంతే మన పక్క రాష్ట్రాలతో పోటా పోటీ ఉండాలా పక్క రాష్ట్రాలు నాలుగు పరిశ్రమలు వెళ్తున్నాయా కనీసం మనం మూడన్నా సాధించుకోగలగాలి పక్క రాష్ట్ర యువతకి నిరుద్యోగ యువతకి చదువుకున్న యువతకి ఒక లక్ష మంది ఉద్యోగాలు దొరికినాయి అనుకో ఉపాధి అవకాశాలు దొరికినాయి అనుకో మన రాష్ట్రంలో కూడా కనీసం ఒక యాభై వేల మందికైనా దొరికే విధంగా ఆ ప్రయత్నాలన్నా చేసే విధంగా అయినా ఉండాలి అదన్నా చేయగలగాలి మనం అది చేయలేము ఇది చేయలేము ఏది చేయలేము ఏంట్రా అంటే బటన్ నొక్కేలా పాలో ఏం చేసుకోవాలా బటన్ నొక్కేస్తాడండి కార్యకర్తలు అందరికీ ఆదేశాలు ఇచ్చేస్తారు జగన్మోహన్ రెడ్డి ఫోటో నడి రోడ్డు మీద పెట్టేస్తారు నడి రోడ్డు మీద పెట్టేసి బిందు పాలేహం తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ పాటలు భజనలు గిజన్లు అగోర్స్ అలా ఉంటాయి ఇంకా అక్కడ రాష్ట్రాన్ని ఐదేళ్ళు పరిపాలించి ఏమీ చేయడు ఏమి అంటే మాట్లాడితే బటనవు బటనవు బటనో ఎప్పుడు కూడా అప్పులు చేసి నువ్వు బటన్ నొక్కెత్తే అదే డెవలప్మెంట్ గా మనం తీసుకోవాలని గుర్తుపెట్టుకో బాగా వరుసలో ఆయన పాతికే ముఖ్యమంత్రిగా కదా మనం కూడా అలాగే చేసేద్దాం అనుకుంటున్నాడు కానీ అక్కడ ప్రజలు వేరు అక్కడ కూడా మార్క్ వచ్చింది చూసేరు చూసారు చూసేరు బటన్ నొక్క చేసి వచ్చింది ఏమీ లేదురా అని చెప్పేసి అని అనుకున్నారు చేశారు ఇంటికి అయిపోయింది సో ఎప్పుడు కూడా బటన్ అనేది శాశ్వతం కాదు స్వయం ఉపాధి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి పరిశ్రమలు తీసుకోవాలి రాష్ట్రంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు ఎత్తే ఆ రాష్ట్రం బాగుపడుద్దనా మనకంటే తెలంగాణ ముందు ఉండడానికి కారణం ఏంటి అదే డెవలప్ అయ్యిందండి పెద్ద కష్టపడ అవసరం లేదు ఇవాళ సగానికి పైగా మళ్ళీ ఆ సబ్జెక్ట్ మారిపోతా ఉంటది హిందీని ఇక్కడతో గట్టి పెట్టద్దాం తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం